ముఖ్యంగా ఏమిటంటే 24 సంవత్సరాల క్రితం, ఇప్పుడు 24 ఏళ్ల క్రితం మొట్టమొదటిసారిగా ఇవాళ తప్పకుండా గుర్తు చేసుకోవాల్సిన పంతం సీతారామూర్తి, నేను, డైరెక్టర్ కృష్ణారెడ్డి గారు ఒకసారి నాకు రావులపాలెం సిఆర్సి క్లబ్కి వెళ్ళి రెడ్డి గారిని కలవండి, ఎందుకంటే వాళ్ళ ఫంక్షన్ ఏదో ఉంది, నన్ను చీఫ్ గెస్ట్గా రమ్మన్నారు, నేను రాలేకపోతున్నాను, నా తరఫున మీరు వెళ్ళండి అని నన్ను పంపించడం జరిగింది. నేను ఆయన మీద గౌరవంతో ఫస్ట్ టైం రావులపాలెం 24 ఏళ్ల క్రితం ఇక్కడికి 24, 25 ఏళ్ల క్రితం వచ్చాను. ఆ ఫంక్షన్లో వచ్చినప్పుడు ఇంకా ఇది చిన్న పాకలాగా ఇది ఏమీ లేవు. ఇదంతా చూశాక నేను రెడ్డి గారితో మాట అన్నాను, ఏమిటంటే ఇందులో క్లబ్ ఉంది, హెల్త్ కేర్ సెంటర్ ఉంది, యోగా సెంటర్ ఉంది, రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి, ఇంత వైభవంగా మీకు ఆర్థిక వనరులు ఉన్నాయి కాబట్టి వీటితో పాటు కళలు కూడా ప్రోత్సహిస్తే బాగుంటుందండి. నా కోరిక మేరకు ఒక నాటక పరిషత్తుని ఏదన్నా మొదలు పెట్టండి అంటే రెడ్డి గారు ఆ యొక్క కార్యవర్గ సభ్యులు అప్పుడు అన్న మాట ఏమిటంటే, మాకు నాటకాల గురించి ఏమీ తెలియదు కాబట్టి మీరు గనక నిర్వహిస్తాను అని గౌరవాధ్యక్షులుగా ఉండి నిర్వహిస్తాను అయితే ప్రతి సంవత్సరం నాటక పరిషత్తును మేము ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాం అన్నప్పుడు మా పంతం సీతారామూర్తి, నేను బాబా బాబా అని పిలుచుకునే పంతం సీతారామూర్తి, నేను, వీళ్ళందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి సర్ ఆర్థర్ కాటన్ ఎవరైతే మన గోదావరి ప్రాంతాలకి జలదాత అన్నదాత అయిన మన కాటన్ గారి పేరు మీద సిఆర్సి కాటన్ కళా పరిషత్ ఆనాడు ప్రారంభించడం జరిగింది. చాలా మామూలు స్థాయిలో మొదలెట్టాం. ఇక్కడ అప్పుడు చిన్న పాక వేసి అక్కడ నాటక పరిషత్ ఆరంభించింది. అలాగా ఒక దినదినాభివృద్ధి చెందుతూ ఇవాళ 24వ సంవత్సరం, రేపు నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి సిల్వర్ జూబ్లీ. ఇప్పటి వరకు లాస్ట్ పరిషత్, క్రితం పరిషత్తు చిన్న ప్రయోగం చేశాం. కొత్త నాటకాలు రావడానికి ఏం చేయాలి అని రెడ్డి గారు ప్రైజు మనీని చాలా భారీగా, ఎంత భారీగా అంటే భారతదేశంలో జ్ఞానపీఠ అవార్డు 2 లక్షలు ఇస్తారు, కానీ మా సిఆర్సి కళా పరిషత్తు ఫస్ట్ నాటకానికి 3 లక్షల రూపాయలు 2 లక్షలు సెకండ్ ప్రైజ్కి 1,00,000 రూపాయలు. అలాగా ఆశ్చర్యం, నిజంగా నేను కూడా ఆశ్చర్యపోయాను. అయితే మేము ఏ ఉద్దేశంతో అయితే ఆ పరిషత్తు ఆ ప్రైజ్ పని పెట్టామో అది మాకు నెరవేరలేదు. ఎందుకంటే మంచి నాటకాలు స్క్రిప్ట్స్ రాలేదు. అంచేత మళ్ళీ మేము యథావిధిగా పరిషత్తు కొనసాగిస్తూ తొలి ప్రదర్శన అంటే ఫస్ట్ ప్రొడక్షన్ 60,000, సెకండ్ 50,000, థర్డ్ ప్రొడక్షన్ 40,000, అలాగే సెలెక్ట్ అయిన ప్రతి నాటికకి 20,000 రూపాయల చొప్పున ఇస్తూ మళ్ళీ ఇండివిజువల్ ప్రైజ్ యథావిధిగా కొనసాగిస్తున్నాం.
మా బాధ ఏమిటంటే, ఇంత కష్టపడి ఇంత ఖర్చు పెట్టి మేము చేస్తున్న ఈ నాటక పరిషత్తు ప్రధాన ఉద్దేశం ఏమిటంటే జనరంజకం, జనాలు రావాలి, జనాల కోసం కళలు ప్రోత్సహించబడాలి. నాటకం, ముఖ్యంగా నాటకం, ఎందుకంటే ఇవాళ సినిమా, మన తెలుగు సినిమా ప్రపంచ స్థాయికి ఎదిగింది, అలాగే టీవీ కూడా బ్రహ్మాండంగా ఉంది, కానీ నాటకం రాను పడిపోతుంది. దానికి మీలాంటి ప్రేక్షకులు, రసజ్ఞులైన ప్రేక్షకులు అవసరం. కాబట్టి రేపు 3 నాటికలు ఉంటాయి. మీరు ప్రతి కుటుంబ సభ్యుడిని రేపు తీసుకురండి. అంటే కిక్కిరిసిపోవాలి, సీట్లు దొరకకూడని స్థాయిలో మీరందరూ వచ్చి నాటకాన్ని ఎంకరేజ్ చేసి, అలాగే రేపు ప్రత్యేక ప్రదర్శన ఏమిటంటే, రేపు ఒక రెడ్డి గారి ఐడియాతోటి ఒక కొత్త హాస్య నాటిక, అంటే ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగే ఈ టైం స్పేస్లో రెండో ప్లేగా, అంటే రెండో నాటికగా ఒక హాస్య నాటిక వీళ్ళందరూ అంటే కార్యవర్గ సభ్యులు వేసే ఒక తమాషా నాటకం ఉంది, అది తప్పకుండా చూడాలి. కాబట్టి రేపు భారీ సంఖ్యతోటి, అంటే ప్రతి సభ్యుడు ఇంకొక కుటుంబ సభ్యుడిని తీసుకురావాల్సిందిగా ప్రార్థిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. శుభం భూయాత్. ఇప్పుడు పిల్లలకి ఏదైనా అవార్డ్సా కార్యక్రమాలు.
కాదు, బాధల్ని బాధ్యతల్ని చెప్తాం. అప్పుడే వాళ్ళ జీవితంలో వచ్చే సమస్యని ధైర్యంగా ఎదుర్కొని బతకగలుగుతారు. లేకపోతే మా సంతోష్ లాగా క్షణికావేశంతో తప్పుడు నిర్ణయాలు తీసుకొని వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటారు.
ఇలాంటి నిర్ణయం తీసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు ఒక్క క్షణం ఆలోచించండి. మీకు ఓ కుటుంబం ఉంటుందని, ఆ కుటుంబం మీకోసం ఎదురు చూస్తూ ఉంటుందని ఒక్క క్షణం, ఒక్క క్షణం ఆలోచించండి. Please.
One second. సంతోషం. ఇలాంటి కథలు మన సమాజంలో చాలా ఉన్నాయి. అయ్యా నమస్కారం. తమరు పిలవమన్నారని చెప్పి మీ కానిస్టేబుల్ గారు చెప్తే ఉన్న పనులన్నీ పక్కన పెట్టేసుకుని ఆ హుటాహుటిని బయలుదేరి వచ్చేసాను. చెప్పండి, ఏదైనా పూజ గట్రా జరిపించాలా ఏమిటి? మీరు అదేమిటో చెప్పేస్తే తొందరగా ముగించుకుని స్వామివారి మహాసేవ చేయడానికి నేను వెళ్ళిపోవాలి.
పూజ ఉంది.
మాట్లాడతాను కదా. సరే ఆచార్య గారు, మీకు స్వామిగారు తెలుసా?
ఇదేం పిచ్చి ప్రశ్నండి? అయినా ఈ లోకంలో స్వామివారిని తెలియని వారు ఎవరైనా ఉంటారా చెప్పండి?
ఇంతకీ మీరు ఉండేది ఎక్కడ?
విగ్రహాల సెంటర్ దగ్గరకు వచ్చి ఆచార్య గారి ఇల్లు ఎక్కడా అని అడిగితే ఎవరిని అడిగినా చెప్తారండి.
అదే సార్, ఆ బొక్కబాబు గారి ఇంటి పక్క గల్లీలంతా ఆచార్య గారు అగ్రహారం అంటారు. అగ్రహారంలో బాగు పెడితే సార్ చెక్కపొంగలి దద్దోజనం పులిహోర వాసనలే.
అయ్యా అయ్యా అయ్యా, అన్నీ ఆచార్య గారు, ఇంతకీ తమరు నన్ను ఎందుకు పిలిపించారో చెప్పనే లేదు.
చెప్తాను కానీ మీ మీద స్వామి గారి ముందునే దీపం ఆర్పుతున్నారని.